నమస్తే and welcome to R M T V. This Rajamouli. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తొక్కిసలాట, కొంతమంది మృతి. అవి చెప్పాలంటే కూడా బాధ అనిపిస్తుంటుంది. ఎందుకు ఇట్లా జరుగుతుంది? నిజంగా నిక్కచ్చిగా చెప్పాలంటే తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర పనిచేసే సిబ్బంది ఒక్కొక్కడు ఒక్కొక్క రాక్షసులాగా కనిపిస్తారు మనకి. ప్రపంచంలో ఇక వాళ్ళే గొప్ప ఉద్యోగస్తులు లెక్క, వచ్చే భక్తులు వాళ్ళ దృష్టిలో చులకన చేసి వాళ్ళను తోసేస్తూ వాళ్ళ మీద జులుం చేస్తూ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇట్లాంటి ఘోరం జరగడం నిజంగా ఎంత శోచనీయం. దీనికి నేనేమంటా అంటే దీనికి బాధ్యులు కేవలం కేవలం కూడా టీటీడీ దేవస్థానము ఉద్యోగస్తులు మాత్రమే. వాళ్ళు చక్కనైన సరి అయిన నిర్ణయం తీసుకుంటే ఇట్లాంటిది ఎందుకైతే, ఎందుకంటే రెండు వేల మందిని వాళ్ళు కంట్రోల్ చేయలేకపోయినరే. రెండు వేల మందికి సరిపోయే స్థలంలో రెండు వేల ఐదు వందల మందిని పంపించడం అనేది ఎంత దుర్మార్గమైన చర్య. పోనీ అది కూడా పక్కన పెడదాం. ఇట్లా భక్తులు వస్తారు, మరి వాళ్ళకు మనం సరైన ఏర్పాట్లు చేద్దాం అన్న ఇంగిత జ్ఞానం లేదా వాళ్ళకి? ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చేసి వాళ్ళ మీద ఫైర్ అవుతున్నాడు. ఏం లాభం ఫైర్ అయితే? వాళ్ళకు ఉన్న అహంకారాన్ని అంచలేదు ఆయన. పోనీ అంతకుముందు ఎంత దుర్మార్గం అంటే అక్కడ ఆ ఎంప్లాయీస్లల్లా, అక్కడ ఉన్న ఉద్యోగులల్లా హిందువులు కాదు వాళ్ళు అక్కడ ఉన్నది, క్రిస్తవులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. మరి వీళ్ళు ఉంటే వీళ్ళు ఎట్లా హిందూ భక్తుల మనోభావాలను వాళ్ళు గౌరవిస్తారు? సో ఈ రకంగా మనం ఆలోచిస్తే ఇట్లాంటి ఆఫీసర్లనైనా ఉద్యోగస్తులైనా ఇమ్మీడియట్గా తొలగించాల్సిన బాధ్యత ప్రస్తుతం సీఎం గారి మీద ఉంది, చంద్రబాబు గారి మీద. ఇప్పుడు సమస్య అంత అయిపోయింది, చచ్చిపోయిన జనాలు, తొక్కిసలాటలు, కాలు ఇరిగింది, చేయిరిగింది, ఒక ఘోరమైన విపత్తు జరిగింది. ఇప్పుడు వాళ్ళ మీద మీరు సీరియస్ అయితే లాభం ఏంటండి? మీరు వచ్చి కూడా దాదాపుగా ఆరు నెలల కంటే ఎక్కువ అవుతుంది కదా. మరి పోయినప్పుడు మీరు అత్యంత పవిత్రమైన స్థలం తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి అని తిరుమల, దాన్ని మీరు ప్రక్షాళన చేయకుండా ఏదో తుతు మంత్రంగా మీద మీద తీసుకున్నారు. ఎందుకు మీరు వాటి మీద సరి అయిన చర్యలు తీసుకోలేదు ఇంతకుముందే, ఇట్లాంటి జరగకముందే? ఇప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా అంటే ఎంతవరకు సమంజసం? సరే, అది మీ వ్యక్తిగతం అనుకోండి, అది మీ ప్రభుత్వం, మీరు ఏం చేస్తారో మీ ఇష్టం. కానీ ఇక్కడ మాత్రం ప్రజల మనోభావాలు దెబ్బతింటున్నాయి, భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. భక్తుల పాలిట మళ్ళొక్కసారి చెప్తున్నా, ఈ తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బంది ఒక రాక్షసులాగా ప్రవర్తిస్తున్నారు. దీన్ని గుర్తించుకోండి. మీరు మీరు ఇమ్మీడియట్గా అక్కడ ప్రక్షాళన చేయండి. ఎందుకంటే కరెక్టే, అంత తోసేయడం ఏంటండి నాకు అర్థం కాదు. ఒక్కొక్కరిని ఇట్లా ఏంటి బంజరు దొడ్ల పశువులు తోసినట్టు తోసేస్తున్నారు, కుక్కలు తోసేసినట్టు తోసేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇట్లా కాదు. ఎందుకంటే మళ్ళీ పోయి పోయి తిరుపతి తిరుమల దేవస్థానం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు బాగుపడలేదు. సో మీరు కూడా అట్లాంటివి చేయకండి. అవి నిన్నటికి మొన్న ఒక ఆఫీసర్, ఒక ఒక ముస్లిం ఆఫీసర్ ఆమె ఆ ఇంట్లో బంగారు నగలు దొరికినాయి. అది మొత్తం తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్తులు దొరికినాయి, అక్కడ ఆ కానుకలు దొరికినాయంట. ఇట్లాంటి దుర్మార్గమైన చర్యని మీరు చంద్రబాబు గారు మీరు సావధానంగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుంటారని భక్తులు కోరుకుంటున్నారు. వాళ్ళ మనోభావాల్ని మీరైనా గౌరవించండి. జరిగింది జరిగిపోయింది, ఇంకా ఫ్యూచర్లో ఇట్లాంటివి జరగకుండా చూసుకోండి. ఎందుకంటే వేల కిలోమీటర్ల నుంచి భక్తులు మీ దగ్గరకు అక్కడికి తిరుపతి దర్శనానికి వస్తుంటారు. వాళ్ళకు సరైన సౌకర్యాలు, సరైన ఇంకొక విషయం మీకు చెప్పాలి, ఇది ఇక్కడే కాదు, ఇది ఒక్కటే కాదు. నేను మొన్న ఒకసారి పోయినా ఆ శ్రీవారి మెట్ల దగ్గర కూడా గొర్రెల మందలు లెక్క, పశువుల మందలు లెక్క, అసలు వాడిని పట్టించుకుని ఉంటాడు. ఆ గేట్లు తీస్తారు, ఇట్లా తాడు తీస్తారు, ఇప్పుడు ఒకటే ఉరుకు ఉరుకుతారు. వాడిని కంట్రోల్ చేసేటోళ్ళు లేడు, ఏం లేదు, సరైన జవాబు చెప్పేటోళ్ళు లేడు, మాట్లాడేటోడు, ముచ్చట్లు లేడు, సరైన ఇన్ఫర్మేషన్ ఉండదు అక్కడ. సో ఇది ఒక భక్తునిగా మనోభావాలు దెబ్బతిన్న తర్వాత ఇలా మాట్లాడాల్సి వస్తుంది. మళ్ళీ ఏమైనా సూటిగా నేను చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నా, మీరు మీ మీ అలసత్వం, మీరు సీరియస్ స్టెప్ తీసుకుంటేనే అక్కడ ప్రక్షాళన జరుగుతుంది. ఎవరు తూతూ మంత్రంగా మాత్రం చేయకండి, సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం బాధ్యత మీ మీద ఉంది. నమస్తే.